నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఆరోగ్యకరమైన పచ్చడి నేను రెడీ చేస్తున్నాను. అదేంటో చూసేద్దాం రండి. ఉసిరికాయలండి, ఉసిరికాయలు తీసుకున్నాను నేను. ఒక 3 డబ్బాలు కొన్నాను. 3 డబ్బాలు కొంటే దాదాపు నాకు 70 కాయల దాకా వచ్చినాయి. ఈ 70 కాయలతో నేను ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి పెడతాను. అయితే వీటిని ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసుకొని పొడి కొడుతూ శుభ్రంగా తుడుచుకొని బాగా ఆరనివ్వాలండి. బాగా ఆరనిచ్చినాక మనం అప్పుడు నూనెలో వేపాలి. అప్పుడు మనం పచ్చడి రెడీ చేసుకోవాలి. ఈలోగా మనం ఏం చేయాలంటే, ఇంకా చింతపండు అండి, ఒక 100 గ్రాముల చింతపండు తీసుకున్నా శుభ్రంగా చెత్త అంతా బాగు చేసేసుకుని ఏ చెత్త లేకుండా వాటర్లో ఒక అరగంట నానబెట్టి దాన్ని మిక్సీగా మెత్తగా పెట్టే, గింజలేమి ఉండవు కాబట్టి మెత్తగా మిక్సీ పెట్టేసినాక దాన్ని ఉడకబెట్టాలి. చింతపండు మన పులిహోర పులుసు ఉడకబెడతాం చూసారా, అట్లా ఉడకబెట్టాలి. అలా ఉడకబెట్టి ఇది రెడీ చేసుకోవాలి. చింతపండు ఆ విధంగా చేసుకోవాలి.
ఇదిగోండి ఈ ఉసిరికాయలు ఇవి ఉన్నాయి కదా, ఇవి నూనె, ఇదిగోండి నూనె, వేరుశనగ నూనె వేసాను. స్వచ్ఛమైన వేరుశనగ నూనె అనమాట. ఇది కాస్త కాస్ట్ ఎక్కువే. పచ్చడికి ఇలాంటి నూనె వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు ఇలా ఉసిరికాయలు నేను కొన్ని వేస్తున్నాను.
Cold press.
ఇలాగా ఇలా ఒక వాయి వేపుకున్నానండి. ఇది రెండోది, ఇది మూడోది. ఇట్లాగా 3 వంతులుగా చేసుకుని నేను ఇలాగా ఉసిరికాయలని వేపుతున్నాను. చక్కగా దానిలాగా దోరగా వేపుకున్నాక తీసేసుకోవాలి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, స్వచ్ఛమైన వేరుశనగ నూనె, దీంతో నేను ఇప్పుడు పచ్చడి పెడుతున్నాను.
చూసారా, ఈ ఉసిరికాయలు చక్క నూనెలో వేసాను కదా, చక్కగా ఏగుతున్నాయి. అన్నీ చక్కగా దోరగా ఏగుతున్నాయండి. ఇలాగ ఏగిన తర్వాత ఇది కాయ ఉడికిందో లేదో చూడాలంటే ఈ స్పూన్తో ఇలాగా ఇలా ఇలా నొక్కితే అయ్యో చిదుగుతుంది కదా, అంటే చక్కగా ఏగిపోయినట్టు అనమాట. ఇలాంటప్పుడు ఇంకా తీసేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఇప్పుడు ఇలా తీసేసుకుంటాం. చూసారా, చూడడానికి గులాబ్ జామున్ లాగా ఉంటాయండి చక్కగా చూడడానికి. ఇప్పుడు ఇవన్నీ తీసుకుంటాను. మళ్ళీ అలాగా 2-3 వాయిలు వేస్తాను అనమాట.
ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఇదిగోండి ఉసిరికాయలు చక్కగా దోరగా వేపేసుకున్నాను. వేరుశనగ నూనెలో చక్కగా దోరగా అన్నీ వేపుకొని ఇలా బేషన్లో పెట్టుకున్నాను. దీనికి మనకి పచ్చడికి ఏం కావాలండి, మనకి కారం కావాలండి. కారం తర్వాత నేను మెంతిపిండి వేస్తానండి. నేను మెంతిపిండి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. నేను మెంతిపిండి వాడతాను, మెంతిపిండే బాగుంటుందండి. తర్వాత నేను చింతపండు నానబెట్టాను కదా, ఇందాక చూపించాను కదా, చక్కగా ఇది నానాక మిక్సీ పెట్టేసి దీన్ని ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెడితే చక్కగా పులిహోర పులుసులాగా ఉడికి మెత్తగా అదే ఇలా ముద్దలాగా అయింది కదా. దీన్ని ఇప్పుడు పచ్చడిలో కలుపుతారనమాట. తర్వాత ఒక 2 స్పూన్లు మెంతులు వేస్తాను, పచ్చి మెంతులే వేస్తాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా పచ్చి కొన్ని వేసి, కొన్ని ఒక ఎన్నో కాదండి, ఒక 2 2 పాయల రేకలు నేను కొద్ది మెత్తగా మిక్సీ పెట్టేసి అప్పుడు దాంట్లో కలుపుతాను. అట్లాగే మనకు ఉప్పు నేను ఆ కాయలన్నిటికీ గిద్దెడు ఉప్పు తీసుకుంటున్నానండి. అంటే పావు కిలో దాంట్లో సగం. అలాగే ఉప్పు, కారం, మెంతిపిండి కూడా 3 ఈక్వల్గా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని నేను ఇప్పుడు కలుపుతాను పచ్చడిని. ఇదిగోండి, నేను పెద్ద స్పూన్తో ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఒక స్పూన్ సరిపోతుంది. అలా మెంతులు వేస్తాను. తర్వాత పచ్చి వెల్లుల్లి వేస్తాను కదా, తొక్క తీసినవి. ఇదిగోండి, పచ్చి వెల్లుల్లి తొక్క తీసినవి ఇవి వేస్తున్నాను. ఇవి చక్కగా ఊరితే పచ్చడితో పాటు చాలా మంచి టేస్ట్ వస్తుంది. సాల్ట్ అండి, నేను గిద్దెడు తీసుకున్నాను కదా, నేను అలాగే కారం, మెంతిపిండి కూడా అలా అదే కొలతలతో తీసుకుంటాను. ఇదిగోండి మెంతిపిండి నేను ఈ గ్లాసులోకి ఇట్లాగా కొలతగా తీసుకుంటున్నాను. ఉప్పు ఎంత వేసానో మెంతిపిండి కూడా అంతే వేస్తాను. తక్కువ వేసుకోవాలి మెంతిపిండి, ఎందుకంటే కొద్దిగా చేదు వస్తుంది కదా, అది పులుపుకి అట్లకి సరిపోద్ది. ఈ విధంగా నేను మెంతిపిండిని వేసాను. తర్వాత దీంట్లో కారం వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి కారం కూడా ఇదే గ్లాసులో కొలతగా తీసుకుంటున్నాను. అంతే అండి, గిద్దెడు. ఈ గిద్దెడు నేను ఇప్పుడు దీంట్లో వేసేస్తాను. ఈ చింతపండు మొత్తం దీంట్లో వేసేస్తాను. వెల్లుల్లిపాయలు నేను ఇలాగ మెత్తగా అదే కసబెసగా మిక్సీ పెట్టి ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నానండి. ఎల్లిపాయ ముద్ద కూడా వేస్తున్నాను. పచ్చి ఎల్లిపాయలు కాకుండా ఈ ముద్దను కూడా నూరి వేస్తున్నాను. ఇదిగోండి పచ్చడికి అన్నీ వేసేసాను. వేసేసి మొత్తం అంతా కలుపుతున్నాను. చింతపండు, ఉప్పు, కారం, వెల్లుల్లి, మెంతులు అన్నీ వేసేసి ఈ పచ్చడి ఇలాగా మొత్తం కలుపుతున్నాను. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేపాం కదండి, నూనె ఉంది కదా, ఈ నూనె కూడా మనం వేరే దాంట్లో వాడకూడదండి. ఎందుకంటే దీంట్లో కాస్త చేదు దిగుతుంది, ఉసిరికాయలు ఉన్న చేదు. ఈ నూనెని ఈ పచ్చళ్ళలో కలిపేసుకోవాలన్నమాట మనం. మొత్తం నూనె అంతా దీంట్లో వేస్తాను. ఇంకా సరిపోతే మళ్ళీ కొద్దిగా పైన నూనె వేయాలి. ఈ విధంగా నూనె వేసుకొని ఇక పచ్చడి ఇట్లాగా కలిపేసుకోవాలన్నమాట. అంత అన్ని పొళ్ళు కలిసేటట్టు మొత్తం చక్కగా కలుపుకుంటే పైనుంచి ఇంకా నూనె పడితే మళ్ళీ కొద్దిగా ఆ పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నానండి. కాస్త నూనె తగ్గినట్టు అనిపించింది, కొద్దిగా మనకి ఉంది కదా ఇంకా అది పైనుంచి నేను కొద్దిగా వేస్తాను.
వేసి ఈ జాడీలోకి నేను ఈ పచ్చడి అంతా తీసేసుకున్నాక మళ్ళీ పైన కొద్దిగా నూనె వేస్తాను. చూడండి, ఈ జాడీలోకి నేను పచ్చడి మొత్తం తీసేసుకున్నాను. ఇవ్వండి, సగానికి వచ్చింది మన నాకు. ఈ జాడీలోకి సగానికి వచ్చింది పచ్చడి. కాస్త నూనె తక్కువైనట్టుంటే తర్వాత వేసుకోవచ్చు. నేను కొద్దిగా వేస్తున్నాను. పైన కొద్దిగా పచ్చడి వేసినాక మనం ఆవకాయ పచ్చడికి పైన ఎలా వేస్తాం నూనె, అలాగా కొద్దిగా వేసి ఉంచాలి. అలా వేసి ఉంచితే ఇంకా మనకు బాగుంటుంది. ఇప్పుడు మూడో రోజు తీసి మనం ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదని మళ్ళీ బేషన్లో తీసుకుని మొత్తం కలయబెట్టుకోవాలి. అంత తగ్గినాక వెనక ఒకవేళ ఏమైనా తగ్గిందంటే దాని వరకు మనం ఉప్పు కానీ కారం కానీ అట్లా యాడ్ చేసుకోవచ్చు, అవి వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది పచ్చడిలో మనకి సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం సి విటమిన్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అందరూ డాక్టర్స్ అందరూ అన్న సి విటమిన్ డి విటమిన్ తగ్గుతుంది మనుషుల్లో అని అంటున్నారు కాబట్టి మనం ఇలా ఉసిరికాయ పచ్చడి చేసుకుని మనం తింటే, అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అసలు ఆ పచ్చడి అన్నంలో తినేకంటే ఆ కాయ ఊరినాక మనం తింటే అండి చాలా టేస్ట్ ఉంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా, ఇది తీపిదనం కూడా ఉంటుంది కదా ఈ కాయకి. ఆ తీపిది తర్వాత కారం చక్కగా ఉప్పు అన్నీ కలిసి చాలా బాగుంటుందండి పచ్చడి. పచ్చడి చేసుకుని చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా పచ్చడి చాలా సింపుల్ మెథడ్లో ఏముంది, అన్నీ ఉప్పు కారం అన్నీ దగ్గర పెట్టుకొని కాయలు వేపేసుకొని మనం కలిపేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి వారన్నా చేసుకుని చక్కగా మనం పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా తినచ్చు. సి విటమిన్ అధికంగా ఉన్న ఈ ఉసిరికాయలని మనం వాడడం వల్ల మనకి సి విటమిన్ బాడీలో చేరి చక్కగా నోటిపోత ఇట్లా ఉంటాయి కదండి, మనకి అల్సర్స్ వస్తూ ఉంటాయి నోట్లో. అట్లా సి విటమిన్ తక్కువ అయితే మనకు అట్లా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలాగ ఉసిరికాయ పచ్చడి, తర్వాత ఉసిరికాయ ఒరుగులు కూడా మనం చేసుకోవచ్చండి. మనం ఉప్పులో ఎండబెట్టి లేకపోతే పాకం పెట్టి ఎండబెట్టి అలా చేస్తే అది కూడా స్టోర్ చేసి ఉంచుకుని అది కూడా వాడచ్చు మనం సి విటమిన్ కోసం అయితే. ఈ విధంగా మనం చాలా సింపుల్గా నేను ఏ విధంగా చేయాలో ఉసిరికాయ పచ్చడిని మీకు చేసి చూపించాను. ఈ విధంగా రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని చక్కగా ఉసిరికాయ పచ్చడి టేస్ట్ చూడండి.
చూసారండి, ఉసిరికాయ పచ్చడి ఆ రోజు పెట్టాను కదా, 3 రోజులు అయింది. ఇప్పుడు నేను ఈ బేషన్లో తీసుకొని మొత్తం కలుపుతాను. కలిపి ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తగ్గినా మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కలిపి చూపిస్తానండి. మొత్తం అంతా కలిపానండి. కలిపితే కాస్త ఉప్పు తక్కువైంది. ఉప్పు కాస్త వేస్తే సరిపోద్ది. కారం అంతా బాగానే ఉందండి. కొద్దిగా ఉప్పు వేస్తేనే కాస్త నిల్వ ఉంటుంది కదా, కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ఇంత వేసుకుంటున్నాను, ఒక పెద్ద స్పూన్తో వేస్తున్నాను. కారం మెంతిపిండి చక్కగా సరిపోయినాయండి. కాబట్టి ఉప్పు ఒకటి తక్కువైంది. ఉప్పు వేసుకొని కొద్దిగా మనం పైన మళ్ళీ ఆయిల్ వేయాలి కదా, కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి మొత్తం కలిపి నేను జాడీలోకి ఎత్తి పెడతాను. ఉసిరికాయ పచ్చడి తయారు చేసే విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.